చూడండి ఫ్రెండ్స్, పిల్లలు పంచుతారు పాంప్లెట్లు. లైవ్ చూస్తున్న వాళ్ళు ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ సబ్స్క్రైబ్ చేయాలి, ఓకేనా?
హాయ్ చెప్పు నాని.
ఎంత కష్టపడి తీస్తున్నాను.
మాంసాహారం కూరగాయల భోజనం ఇచ్చిర్రు ఇచ్చిర్రు ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ హంస పకడో, హంస పకడో, అమృతాహారం, అమృతాహారం, పాపాహారం, మాంసం మానుకో, మాంసం మానుకో, శాకాహారం, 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 పెద్ద పెద్ద రోగాలు, రకరకాల రోగాలు, రకరకాల రోగాలు, రోగాలే లేవు, రోగాలే లేవు. దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు. మన ఆహారం కోసం కాదు,
మేక మన ఆహారం కోసం కాదు. అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. మానేయాలి, మానేయాలి, మాంసాహారం మానేయాలి, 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 మాంసాహారం మానేయాలి. తినాలి, తినాలి, శాకాహారం తినాలి, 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 శాకాహారం తినాలి. శాకాహారం అంటే కూరగాయల భోజనం, శాకాహారం అంటే కూరగాయల భోజనం. శాకాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. శాకాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. శాకాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. మొక్కుబడుల పేరుతో జంతు బలులు మొక్కుబడుల పేరుతో జంతు బలులు మానేయాలి, మానేయాలి,
ఆపేయాలి, ఆపేయాలి. మాంసాహారం మానేయాలి,
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
మూగ జీవులను చంపే హక్కు మూగ జీవులను చంపే హక్కు ఏ జీవుని చంపే హక్కు ఏ జీవుని చంపే హక్కు కాపాడదాం, కాపాడదాం,
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. మూగ జీవాలను కాపాడదాం.
కాపాడదాం, కాపాడదాం, కాపాడదాం. రక్షిద్దాం, రక్షిద్దాం, మూగ జీవులను రక్షిద్దాం, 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 మూగ జీవులను రక్షిద్దాం. ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, మూగ జీవులను ప్రేమిద్దాం, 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 మూగ జీవులను ప్రేమిద్దాం.
రక్షితః రక్షితః, జీవించనివ్వు, జీవించనివ్వు.
జీవించు, హింస చేడు, హింస చేడు, మన కడుపుని.